Hi, నేను doctor Sujay, neuro physician, Shine speciality hospital, Nellore. ఇవాళ మనము తలనొప్పుల గురించి చెప్పుకుందాం. తలనొప్పులు ముఖ్యంగా రెండు రకాలు, ఒకటి migraine, ఇంకోటి టెన్షన్ టైప్ హెడేక్. ఈ రెండిట్లో టెన్షన్ టైప్ హెడేక్ అనేది చాలా కామన్గా ఉన్నా ఎక్కువ మందికి అదే వస్తున్నా, migraine అనేది కొంచెం వేరుగా ఉంటుంది కనుక చాలామందికి అవగాహన ఉండదు కనుక దాని గురించి బాగా చెప్పుకుందాం. migraine హెడేక్ అంటే తెలుగులో పార్శ్వపు నొప్పి అంటారు. పార్శ్వం అంటే ఒక ప్రక్కన అని అర్థం. thalanoppi ఒక పక్కకు మొదలుపెట్టి కన్ను కన్ను వెనక నుంచి తల చివరి వరకు వెళ్ళడము, కొన్ని గంటల నుంచి కొన్ని రోజుల వరకు ఉండడం, సాధారణంగా నాలుగు గంటల నుంచి డెబ్బై రెండు గంటలు అంటారు. ఈ తలనొప్పితో పాటు కొంతమందిలో వాంతులు ఉండడము, ఎండకపోతే తలనొప్పి ఎక్కువ అవడము, దాని తర్వాత వాంతి వచ్చినట్లుగా ఉండడము, ఇంకొంతమందిలో వేళ్ళు పెట్టుకొని వాంతులు చేసుకోవడం, ఎందుకంటే వాంతి అయిన తర్వాత తలనొప్పి ఉపశమనం ఉంటుంది కనుక. ఈ లక్షణాలు ఉన్నదాన్ని migraine హెడేక్ అంటాం. ఈ migraine హెడేక్ అనేది పల్సేటింగ్గా ఉంటుంది, అంటే ఒక రక్తనాళము కొట్టుకోవడం ఉంటుంది కదా, ఆ విధంగా ఉంటుంది, ఇలా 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 ఉంటుంది. ఈ migraine హెడేక్ ఉన్న వాళ్ళలో కొంతమందికి ఆరా అంటాం. ఆరా అంటే తలనొప్పి ముందు వచ్చే లక్షణాలు. కొంతమందిలో చూపులో సగభాగం కనిపించకుండా పోవడము, ఇంకొంతమందిలో చూపులో నల్లగా చుక్కలు చుక్కలుగా కనిపించడము, ఇంకొంతమందిలో ఒక పక్క చేయి కాలు తిమ్మిరిగా ఉండడము, ఇంకొంతమందిలో ఒక పక్క చేయి కాలు చచ్చుబడినట్లుగా ఉండడం అంటాం. వీటినన్నీ మైగ్రేన్లో వచ్చే ఆరాలో వచ్చే లక్షణాలుగా పరిగణిస్తాం. ఇదే విధంగా కాకుండా ఇంకొంతమందిలో migraine అనేది విభిన్నంగా ఉంటుంది. వట్టి migraine తలనొప్పితో పాటు ఒక పక్క చచ్చుబడినట్టుగా ఉన్నాం, దాన్ని హెమిప్లీజిక్ migraine అంటాం. సాధారణంగా చిన్నపిల్లల్లో తలనొప్పి ఉండి లేకుండా కూడా పొట్టలో బాగా తిప్పుతున్నట్లుగా ఉన్నాము, కడుపు నొప్పిగా ఉన్నాం, తిప్పుతున్నట్టు ఏడుస్తూ ఉంటారు, దాన్ని అబ్డామినల్ migraine అంటాము. ఇంకొంతమంది ఆడవాళ్ళు అయితే మెన్స్ట్రువల్ పీరియడ్ అప్పుడు వచ్చే తలనొప్పి ఒకరోజు ముందు నుంచి స్టార్ట్ అవుతుంది, మెన్స్ట్రువల్ పీరియడ్ అని ఒకటి రెండు రోజుల వరకు ఉంటుంది, దాన్ని మెన్స్ట్రువల్ migraine అంటాము. ఇలాగా రకరకాల లక్షణాలతో కనిపించేది migraine. ఈ migraine వచ్చిన వాళ్ళలో ట్రీట్మెంట్ అనేది కొంతమందికి ఆ అటాక్ని తగ్గించేదానికి మందులు ఇస్తాము, ట్రిప్టాన్స్ అని ఉంటాయి, నాప్రోక్సెన్ అని ఉంటుంది. అలాగే నెంబర్ ఆఫ్ అటాక్స్ ఒక నెలలో ఒక పదిసార్లు వస్తుంది, దాన్ని ఒకటి రెండు సార్లుగా చేయడం లేదా అసలు లేకుండా చేయడం చూస్తాం. దాన్ని ప్రొఫైలాక్సిస్ అంటాం. అది ఒకటి నుంచి మూడు నెలల వరకు తీసుకునే అవకాశం ఉంటుంది.
సో ఇది క్లుప్తంగా migraine గురించి. ఇప్పుడు టెన్షన్ టైప్ గురించి చెప్పుకుందాం. ఇంకొన్ని టెన్షన్ టైప్ హెడేక్ని migraine హెడేక్ నుంచి ఎలా డిఫరెన్షియేట్ చేయాలి, ఎలా వేరుగా చూడాల్సి వస్తుంది అనేది కూడా డిస్కస్ చేద్దాం. టెన్షన్ టైప్ హెడేక్ అనేది చాలా కామన్గా ఉంటుంది, స్ట్రెస్ వల్ల వచ్చేది. ఈ టెన్షన్ టైప్ హెడేక్ అనేది ఒక టైట్ బ్యాండ్ లాగా తలంతా ఉంటుందండి, ఒక టైట్ బ్యాండ్ లాగా ఉంటుంది. ఇది కూడా కొన్ని నిమిషాల నుంచి కొన్ని గంటల వరకు లేదా కొన్ని రోజుల వరకు ఉంటుంది. ఇందులో కూడా శబ్దానికి, గలవాలకి, వెలుతురికి, ఎండకి తలనొప్పి ఎక్కువ అవుతుంది. కానీ ఇక్కడ సాధారణంగా వాంతులు అనేటివి ఉండవు. ఈ టెన్షన్ టైప్ హెడేక్ కూడా ట్రీట్మెంట్ అనాల్జెసిక్స్ అంటాం, నాప్రోక్సెన్ ఇట్లాంటివి వేయడము, స్ట్రెస్కి దూరంగా ఉండడం. ఇప్పుడు ఈ టెన్షన్ టైప్ హెడేక్ గురించి తెలుసుకున్నాం, migraine గురించి తెలుసుకున్నాం. ఈ migraine కి ఇంకా కొన్ని జాగ్రత్తలు ఏం తీసుకోవాలని పేషెంట్స్ అడుగుతుంటారు, ఎటువంటి తిండి తినాలని అడుగుతూ ఉంటారు. ఈ migraine వచ్చిన వాళ్ళలో కొంచెం ప్రిసిపిటెంట్స్ అంటాం, అంటే కొన్ని ఫుడ్ హ్యాబిట్స్ వల్ల, కొన్ని లక్షణాల వల్ల వస్తుంది అనేది. migraine సాధారణంగా నిద్ర తగ్గున్న వాళ్ళలో, టైంకి తిండి తినని వాళ్ళలో కొన్ని ఫుడ్స్ ఉంటాయి, like chocolate, ice cream, cool drink, sweets, వెన్న, నెయ్యి, కేక్స్. వీటిలో కొన్ని వాటికి migraine ట్రిగ్గర్ అవుతుంది. సో ఇటువంటి ఒక్కొక్క పేషెంట్కి ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఎవరికి ఏది పడట్లేదో చూసుకొని దాన్ని దూరం పెట్టడమే చేయగలిగింది మనం. సాధారణంగా ఇప్పుడు చెప్పిన లిస్ట్ని అవాయిడ్ చేస్తే సరిపోతుంది. టెన్షన్ టైప్ హెడేక్కి ఇటువంటి అంటే ఏం కారణాలు ఉండవు, దానికి ఓన్లీ స్ట్రెస్ ఉంటుంది. రెండు తలనొప్పుల్లో కనీసం రోజులో ఏడు నుంచి ఎనిమిది గంటలు నిద్రపోవడము, పౌష్టికాహారం సమయానికి తీసుకోవడము, ఆ టైంకి ఆ మీల్ స్కిప్ చేయకుండా ఉండడము చేస్తే సాధారణంగా ఎటువంటి తలనొప్పికి మనము బారిన పడాల్సిన అవసరం ఉండదు. సో ఈ రెండు చాలా సాధారణమైన తలనొప్పులు, రెండింటికి ట్రీట్మెంట్ చాలా చక్కగా ఉన్నది. న్యూరోఫిజిషియన్ని కలిసిన యెడల వాళ్ళు మీకు సరైన ట్రీట్మెంట్ సరైన సమయానికి అందించుకున్నట్లయితే మీరు మీరు ఇది క్రానిసిటీ అంటే ఎక్కువ రోజులు ఉండకుండా తక్కువ రోజుల్లోనే మనం నయం చేసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా ఈ వీడియో మొత్తంలో చూస్తే మీకు ఇక్కడ రెండు వస్తువులు కనిపిస్తున్నాయండి. ఒక చెట్టు చిన్నదిను, ఒక క్రాఫ్టెడ్ నేమ్ బోర్డు ఉంది. ఇది నా శ్రేయోభిలాషి, నా ఫ్రెండ్ ఆనంద్ అని ఉంటారండి. తను స్వయంగా తన చేతితో క్రాఫ్ట్ చేసి తీసుకొచ్చారు. చాలా చక్కగా ఉన్నది ఇది. అండ్ ఇది ఎందుకు ఇచ్చారంటే తను నాకు గిఫ్ట్గా వాళ్ళ ఫ్యామిలీలో migraine హెడేక్ ఉంది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి నన్ను కలవడము, వాళ్ళకి దాని హెడేక్ నుంచి ఉపశమనం రావడం జరిగింది. వాళ్ళని ప్రశాంతంగా ఉండమని చెప్పినందుకు నాకు ప్రశాంతంగా ఒక గుర్తుగా ఒక చెట్టుని తీసుకొని ఇచ్చారు, ప్రశాంతంగా నిదర్శనంగా. సో హెడేక్స్లో ఈ ఫ్యామిలీస్లో చాలా ఇంపాక్ట్ ఉంటుందండి. అంటే ఎవరి ఫ్యామిలీలో అయినా ఎంత ఇంపాక్ట్ ఉంటుంది. రొటీన్ లైఫ్ అంతా డిస్టర్బ్ అయిపోతుంటుంది. రొటీన్ లైఫ్ డిస్టర్బ్ అయితే దాన్ని సివియర్ హెడేక్ అంటాం. ఈ సివియర్ హెడేక్ నుంచి ఉపశమనం వస్తే చాలా ప్రశాంతత ఉంటుంది.
ఏ హెడేక్ అయినా కూడా తగిన సమయంలో కరెక్ట్గా సమయానికి భోజనం చేయడము, రోజులో కనీసం ఏడు నుంచి ఎనిమిది గంటలు నిద్రపోవడము, కాస్త మెడిటేషన్ చేయడము, యోగా చేయడము, డైలీ ఎక్సర్సైజ్ చేయడం, వీటి వల్ల తలనొప్పి నుంచి బాగా ఉపశమనం ఉంటుందండి. ధన్యవాదాలు. Thank you.